కాలేజీ కుర్రాళ్లకు అమ్మేస్తా అయ్యా బాబోయ్ వాటంగా ఉన్నానని వాళ్ళు నన్ను ఎత్తుకుపోతే పంపించేస్తాం డార్నాయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్ లో నిన్ను పంపించేస్తానని చెప్తాం తర్వాత బరువు ఎక్కువ మధ్యలో దించేస్తే శిల్పం విజయనగరం కోటకు దేక్కుంటూ పోయింది అని మషాలా వేస్తాం ఉంటా సైరన్ కూర్చిందో కదల హీమా కుట్టినా కథలకు దోమ కుట్టిన కథలకు నేను గోకినా కథలకు సైరన్ కూర్చే దేక్కుంటూ వెళ్ళిపో కాని అప్పటిదాకా నువ్వు కదలకుండా నుంచోవాలి ఊపి కొంచెం కొంచెం పేడ కొంచెం కలర్ కోసం కాబోయే జంపర్ జంపర్ శిల్పం జంపర్ చాలా నాకు అమర శిల్పి చిక్కిన శిల్పం పుట్టలు తవి బయటికి తీసా సజీవ శిల్పం చోట్లు చూపించా రండి అదే ఇది బొక్కన్న బొమ్మ క్రీపు రెండు వేల సంవత్సరాల కింది దీని రేటు పెద్ద ఎక్కువ కాదు పదివేల రూపాయలు ఇస్తే సరిపోతుంది ఇదేటిదే ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని శిల్పం అంటాడు అయ్ బాబాయ్ మెత్తగా దే ఇది పాల రాతి శిల్పం కాదు పెరుగు రాతి శిల్పం మెత్త మెత్తగా చల్ల చల్లగా ఉంటుంది తెల్లగా మాత్రం ఉండదు శిల్పం ఎంత బాగుందో బుట్టలోంచి తీసింది కదా పచ్చిమట్టి కంప ఇంకా కొడుతుంది ఎంత ముద్దొస్తుందో అబ్బా నన్ను శిల్పం కొట్టిందేటి శిల్పం నిన్ను కొట్టలేదు నువ్వే శిల్పానికి తగిల మీరు డబ్బులు ఇచ్చేస్తే ఈ శిల్పాన్ని ఐరన్ బాక్స్ లో పెట్టిలో మీకు పంపిస్తాను ఇవ్వండి సైరన్ ఇప్పుడే మొగాల పదివేలు పోయినాయిస్తానన్నా ఎందుకు ఇలా తిమ్మిని బెమిని చేయడం లేనిపోని కథలు చెప్పడం ఆఖరికి మీ ఆవిడకి రంగేసి వాళ్ళ ముందు నిలబెట్టావు తప్పు కదా క్యా తప్పు క్యా ఉప్పు హై కోసం కోటి విద్యలు అన్నారు కోటి కోసం కోటి విద్యలు అన్నారు కానీ మోసంతో వచ్చిన ఒక్క మెతుకు కూడా తిన తప్పు చేయకపోతే ఈ రోజులో ఒక బిర్యానీ మెతుకు కూడా దొరకదు ఏ మీ దేవతకు టెంకాయలు కొడుతున్నారు గంటలు కొడుతున్నారు అది తిమ్మిని బిమ్మిని చేయటం కదా అడుగుతున్నది నేను ఆ దేవత కాదు నువ్వు అడిగిందా దేవతని ఆ దేవతకే చెప్తాను నువ్వు ఇంకోసారి ఇలాంటి మోసాలు చేసినట్టు తెలిస్తే నేను మాత్రం ఊరుకున్నా ఏం చేస్తావేంటి చపాతీలు చేస్తావా చపాతీలు బొమ్మ పరిగెట్టింది ఏంటి బొమ్మ పరిగెట్టాలి నా పెళ్ళం పరిగెట్టింది అంటే బొమ్మని నీ నా పెళ్ళం బొమ్మ కాదురా బొమ్మ నా పెళ్ళం మరి పరిగెట్టింది సైరన్ కూసింది పరిగెట్టింది అంటే సైరన్ నీ పెళ్ళ పెళ్ళమా సైరన్ నా పెళ్ళం కాదురా నా పెళ్ళం బొమ్మ సైరన్ కొత్త పరుగు అరే మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశాను మళ్ళీ నా నడక్కే ఇంకా నా దగ్గర రీల్స్ లేవురా ఓహా మరి బొమ్మ ప్రపంచంలో మనిషిగా పుట్టిన వాడు ఎవడైనా దీనిని గుడి అంటాడు రోడ్డు అడ్డంగా ఉంది కాబట్టి తీయం చేయండి అన్యాయం ఇది చాలా పురాతనమైన ఆలయం దీన్ని తొలగించడం మహాపాపం నో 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 ఇది గవర్నమెంట్ ఆర్డర్ మేమేం చేయలేం

ఇక్కడ కారు రోడ్లేసేస్తా ఉంటున్నారు టెంపుల్ లో కూడా నాకిట్లా ఇటే ఓకే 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 అగ్రీమెంట్ చేసుకుందాం అంటే ఆపిడానికి ఇటే నిల్చుకోలేటే నో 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 ఇక్కడ రోడ్ ప్రాబ్లం మాది టెంపుల్ ప్రాబ్లం మీది మీరు పూజించే దేవత గ్రేట్ అండ్ పవర్ఫుల్ అయితే ఒకసారి నిరూపించుకోండి లేకుంటే మేము ఆ టెంపుల్ ని పడగొట్టి ఈ ప్రాంతంలో రోడ్ వేస్తాం ఇస్ ఓకే ఏ ట ఓకే దట్ నిరూపించుకుంటుందండి అమ్మవారు శక్తి లే నాక మహా శక్తి उसके बदले मैं ही बोलता ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారి గర్భగుడి కలసిం గాల్లోకి లేస్తుంది అలా లేవకపోతే గుడి బద్దలు కొట్టేసుకో ఏంటిది పిచ్చి అగ్రిమెంట్ చేస్తున్నా నిరూపిస్తుంది బాబు నిరూపిస్తుంది తప్పకుండా ఆవిడ శక్తి నిరూపించుకుంటుంది ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి అమ్మవారి గుడి కలశం గాల్లోకి లేస్తుంది లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు తొందరపడద్దమ్మా ఇది దేవయుగం కాదమ్మా దేవుళ్ళని పిలిచిన వెంటనే దిగిరావడానికి కలియుగం ఎన్నో యుగ ధర్మాలు అడ్డంగా ఉంటాయి తల్లి ఏం జరిగినా నువ్వు మాత్రం తొందరపడద్దమ్మా మీ చేదస్తం కానీ కలసం ఎక్కడా లేస్తాదండి వెళ్ళిపోండి మీరు బుల్డోజర్లు తెప్పించి తెల్లారెప్పటికి రోడ్లు వేసేయండి ఇప్పటిదాకా వెయిట్ చేశాం కదా ఇంకో పది నిమిషాలు వెయిట్ చేద్దాం ఓకే హర్మారా బాబు వీడికి ఏం చెప్పినాదే అక్కడ నగుతుందా ఇక్కడ నగుతుందా అక్కడ నగుతుందా మీ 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 నెత్తి మీద అమ్మా క్షమించమ్మా అధికార మధంతో మూసుకుపోయిను నా కళ్ళని తెరిపించావమ్మా ఇక నుంచి నేను నీ తప్పైపోయింది క్షమించమ్మా నన్ను క్షమించమ్మా అమ్మా మా తప్పుని క్షమించు నీ దయవల్ల మాకు కూడా ఈరోజు అమ్మవారి దర్శనమైంది మా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ ఎవ్వరూ ఇక మీదట మీ జోలికి రారు మమ్మల్ని మన్నించమ్మా విజయ చూసావా ఇవి వెరితనం మరింత మూర్ఖంగా ఉండకూడదు విగ్రహాలు మాట్లాడడం వరాలు ఇవ్వడం గోప్ర కలశాలు గాల్లోకి లేవడం ఇవన్నీ కథల్లోని మాటలు వాటితో ప్రాణాలు ముడిపెట్టకూడదు నేనే గోపురం ఎక్కి కలశాన్ని లేపే నేను రాకపోతే ఏమైపోయేదానివి అల్లరే ఆత్మహత్య చేసుకునేదానివి దేవుడంటే నమ్మకం ఉండొచ్చు కానీ అది ప్రాణాలను తీసుకునేంత మూఢనమ్మకం కాకూడదు ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పట్టుదలకి పోకూడదు వారెవ్వా అదన్నమాట లవర్ని పైకి పంపించి కలసాన్ని ఎత్తించి